హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఏదైతే సాయిగంగా డిఎస్సి శిక్షణ సంస్థల్లో అగ్రగామిగా కొనసాగుతున్న ఈ సాయిగంగా ఇన్స్టిట్యూట్ దగ్గర మనం ఉన్నాం. ఈ సాయిగంగా గురించి చెప్పాలంటే రీసెంట్గా జరిగిన ఏపీ టెట్లో 150 అవుట్ ఆఫ్ 150 నలుగురు మెంబర్స్కి, అలాగే తెలంగాణలో కూడా స్టేట్ నెంబర్ 1 ర్యాంకును సాధించి రెండు రాష్ట్రాల్లో నెంబర్ 1 ర్యాంకును తన జోబులో వేసుకొని సగర్వంగా సంచలనాలు సృష్టిస్తున్న ఈ సాయిగంగా దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ కల్పించే ఫెసిలిటీస్ గురించి, ఇక్కడ ఉన్న వాతావరణం గురించి, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ సిస్టమ్ కావచ్చు, ప్రతి ఒక్కటి విద్యార్థుల వారి ద్వారానే మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు సాయిగంగాలో?
5 months sir.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
విజయనగరం.
విజయనగరం నుంచి అనంతపురంలో ఉన్న సాయిగంగా, ఈ సాయిగంగానే చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి మేడం?
మెయిన్ రీజన్ అంటే ఈ డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు మా డిస్ట్రిక్ట్లో పేపర్ ప్యాటర్న్ సాయిగంగది చాలా బాగుంటుంది. అప్లికేషన్ వేలో ఇస్తారు, ప్రతి కంటెంట్ని కవర్ చేస్తారు. అది ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా సార్ వెంటనే రెక్టిఫై చేస్తారు. ఇన్ కేస్ ఇంకా ఇంకా ఎక్కువ డౌట్ ఉండి ఇది ఉందంటే ఫ్యాకల్టీని కూడా తెప్పిస్తారని చెప్పి నేను విన్నాను. అప్పుడు ఇంకా నెక్స్ట్ ఇక్కడ కాల్ కూడా చేశాను. చేస్తే "అవును మేడం, అది ఇది" అని చెప్పారు. ఫీజు కూడా చాలా రీజనబుల్ అనమాట. యాక్చువల్గా మా దగ్గర కన్నా ఇక్కడ ఫీజు ఎక్సలెంట్ అనమాట. సో అన్ని విధాలుగా కూడా నేను ఇక్కడికి అంటే నేను యాక్చువల్గా అయితే చూద్దాము వన్ మంత్ పోన్లే, నేను ఇంటికి దూరంగా ఉంటాను అనుకోనే వచ్చా. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్లీ సాటిస్ఫై అనమాట. ఏంటంటే ఫుడ్ విషయంలో కానీ, సెక్యూరిటీ కానీ, ఒక ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ, ప్రతి విషయంలో చాలా హ్యాపీ. నేను 100% హ్యాపీ అయ్యాను. సో నేను డిఎస్సి వరకు కూడా ఇక్కడే ఉందామని ఫిక్స్ అయ్యాను.
ఓకే మేడం, ఇక్కడ ఎగ్జామ్ సిస్టమ్ అయితే చాలా బాగుంది అంటున్నారు మీరు. దాంతోపాటు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఇంకా దాంతోపాటు కేరింగ్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ మీకు అన్ని ఎలా విషయాలు ఎలా నచ్చాయి మేడం, చెప్పండి.
ఇక్కడ అన్ని విషయాల్లో super sir. First of all మనకి చదువుకోవటానికి మంచి ప్లేస్ ఉండాలి. ఆ ప్లేస్ ఏంటంటే ఒక రూమే కాకుండా స్టడీ హాల్. స్టడీ హాల్ ఎక్దమ్ పీస్ఫుల్ అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ హాస్టల్ ఫుడ్ కానీ ఏదైనా కూడా చాలా ఎక్సలెంట్. సెక్యూరిటీ పర్పస్ కూడా, అవుట్కట్స్ మెయిన్, ఇంకా డిస్టర్బెన్స్ కూడా, వెహికల్ డిస్టర్బెన్స్ కానీ అలాంటివి కూడా ఉండవు. టోటల్గా ఈ క్యాంపస్ ఏంటంటే ఆ సిటీకి అవుట్కట్స్.
Yes madam.
So ఈ అదర్ యావిగేషన్స్ కానీ అదర్ యాక్టివిటీస్ కానీ ఇంక ఇక్కడ వెళ్ళాలంటే చాలా దూరంలో వెళ్ళాలి. సో చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అన్ని విధాలుగా కూడా ఫుల్ సాటిస్ఫై.
ఓకే, మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి మేడం?
కొట్టగలను నేను, DSC కొట్టగలను.
Yes
సో ఎందుకంటే ఏ డౌట్ అడిగినా కానీ ఇక్కడ క్లారిఫై చేయడానికి, రెక్టిఫై చేయడానికి ఉంటున్నారు. ఏ టైంలో రాత్రి సార్ 10, 11, 12 అయినా సరే కూడా సార్ ఇక్కడ కూర్చొని మాకు రెక్టిఫై చేస్తే వెళ్తున్నారు.
yes yes
అంత బిజీ ఇందులో కూడా. సో రెక్టిఫై చేసేటప్పుడు ఇంకా మాకు ఈజీ కదా ఏదైనా.
అవును.
ఆ విధంగా కూడా మాకు చాలా happy.
Okay madam, thank you so much madam.
హాయ్ సార్, నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్, మీరు ఎప్పటి నుంచి సాయిగంగలో ఉంటున్నారు?
సార్, నేను గత 2 సంవత్సరాలుగా నేను సాయిగంగ కోచింగ్ సెంటర్లో డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నాను సార్.
సార్, సాయిగంగా ఎగ్జామ్స్ అంటే మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది సార్ బయట. వీటి గురించి మీరు ఏమైనా చెప్పగలరా హైలైట్?
తప్పకుండా చెప్పగలను సార్. నేను సాయిగంగ కోచింగ్ సెంటర్లో 2 సంవత్సరాలుగా ఉంటున్నాను. నేను టెట్లో నాకు 130+ మార్క్స్ వచ్చాయి అంటే అది కేవలం సాయిగంగ కోచింగ్ సెంటర్లో కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్సే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు సార్. మాకు ఇక్కడ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్ 3 రకాలుగా కండక్ట్ చేస్తారు సార్.
Okay
ఒకటి డివిజనల్ టెస్టులు, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు అనేటువంటి కండక్ట్ చేస్తుంటారు సార్. ఈ డివిజనల్ టెస్ట్లో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఒక మంచి ఉత్తేజం ఉంటుంది సార్. ఎందుకంటే లిమిటెడ్ సిలబస్ ఇస్తారు. ఆ limited syllabus మనం చదువుకొని విత్ ఇన్ అ వీక్లో 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు సార్.
okay
ఆ విధంగా మన లూప్ హోల్స్ అనేటువంటి అప్పటికప్పుడు మనం తెలుసుకొని ఆ కొంత సబ్జెక్ట్లోనే ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని ఆ ఎగ్జామ్ పేపర్ మేము డిస్కస్ చేసుకోవడం ద్వారా మాకు మంచి నాలెడ్జ్ అనేటువంటిది రావడం జరిగింది సార్.
okay
అటువంటి ఎగ్జామ్స్ మేము రాయడం వల్లే, ఆ టఫ్ పేపర్స్ మేము ఫేస్ చేయడం వల్లే ఈ టెట్ ఎగ్జామినేషన్ మేము ఈజీగా ఫేస్ చేయగలిగాం. డిఎస్సి పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మించే సాయిగంగ పేపర్ ఉంటుంది సార్. కాబట్టి డిఎస్సి అచీవ్ చేయడంలో మాకు ఒక ధైర్యం అనేటువంటిది మేము నింపుకోగలిగాం. కేవలం ఎగ్జామ్స్ ద్వారా నేను నా సక్సెస్ అనేటువంటి సాధించగలిగాను సార్. 130 మార్క్స్ రావడానికి కారణం ప్రధానంగా నేను సాయిగంగ కోచింగ్ సెంటర్ పేపర్స్ అని చెప్పడంలో నేను ఎటువంటి సందేహపడలేదు. Thank you sir, thank you very much.
okay sir, total syllabus division చేసి రివిజన్ టెస్ట్ పెడతారు, వాటిని మళ్ళీ రివిజన్ టెస్ట్ పెడతారు.
Division చేసి అవును రివిజన్ టెస్ట్లో పెడతారు.
గ్రాండ్ టెస్ట్ అంటే ఓవరాల్ సిలబస్ మీద ఇస్తారా, ఇండివిజువల్ ఓవరాల్ సిలబస్ మీద?
ఓవరాల్ సిలబస్ మీద ప్రతి సండే సండే జరుగుతుంది సార్. ఎస్ సార్, డిఎస్సి ఎలా ఉంటుందో డిఎస్సి మోడల్ జరుగుతుంది.
ఓకే, డిఎస్సి లెవెల్లో ఓకే, ఆ రేంజ్లో పేపర్ ఉంటుంది.
Yes sir, thank
Okay sir, thank you sir. మీ పేరు?
Hello sir, my name is Sai Kumar sir.
Sir, మీరు సాయిగంగలో ఎప్పటి నుంచి ఉన్నారు?
Sir 3 years నుంచి ఇక్కడే ఉన్నాను సార్.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఇక్కడికి?
సార్ మాది ధర్మవరం సార్.
సార్, మీరు సాయిగంగానే చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
సాయిగంగని చూస్ చేసుకోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి సార్. నాకు సాయిగంగ గురించి ఏం తెలియనప్పుడు నేను మెయిన్గా చూసింది ప్రీవియస్ రిజల్ట్స్.
Yes
2018లో కంపేర్ చేస్తే మా అనంతపురం డిస్టిక్లో ఎక్కువ ఉన్న పోస్టులు ఎక్కువ ఎక్కువ పోస్టులు సాయిగంగ ఇన్స్టిట్యూట్ వాళ్ళే వచ్చాయి సార్.
yes yes correct.
అంటే నాకు తెలిసిన వాళ్ళ మీద నేను కనుక్కున్నాను సార్, ఎందుకు అలా వచ్చాయి.
Yes,
వాళ్ళ నుంచి మంచి ఫీడ్బ్యాక్ రావడంతో నేను సాయిగంగ సెలెక్ట్ చేసుకున్నాను సార్.
ఇక్కడ ఎక్కువ మంది ఐసీ బ్యాచ్ ఐసీ బ్యాచ్ అంటున్నారు. ఏంటి ఐసీ బ్యాచ్ అసలు?
సార్ ఐసీ బ్యాచ్ గురించి చెప్పాలంటే దాదాపు అందరూ ఇప్పుడు ఆ కోచింగ్ తీసుకుంటున్నారు sir. 3-4 months coaching తీసుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు.
Okay,
ఇంట్లో కొన్ని రీజన్స్ వల్ల సరిగ్గా చదువుకోలేరు.
yes correct.
చదువుకున్నా కానీ అంత ప్రాపర్గా చదువుతున్నామా లేదా అని ఒక డౌట్ ఉంటుంది. అలాంటి అప్పుడు సార్ వాళ్ళు మాకు ఒక ఇక్కడే కోచింగ్ తీసుకున్న వాళ్ళకి బయట వాళ్ళకి కానీ కొంచెం కాంటాక్ట్ అయ్యి కొన్ని ఫెసిలిటీస్తో ఐసీ బ్యాచ్ అని స్టార్ట్ చేశారు సార్. ఐసీ బ్యాచ్ అంటే ఇంటెన్సివ్ క్యాంపస్ అని అర్థం.
Okay
ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు సిలబస్ని కొన్ని పార్ట్గా డివైడ్ చేసేసి వీక్లీ వాటికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. వాళ్ళతో పాటు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ సిలబస్లో ఏదైనా టఫ్నెస్ ఉన్నా, కొత్త టాపిక్స్ ఉన్నా దానిపైన సార్ వాళ్ళతో క్లాసెస్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్లో ఏం రాంగ్ అయిన వాటికి మ్యాథ్స్లో కానీ ఫిజిక్స్లో కానీ కొన్ని ప్రాబ్లమాటిక్ ఉంటాయి కదా, వాటి ఎక్స్ప్లెనేషన్ పెట్టేస్తారు గ్రూప్లో కానీ.
కొన్నిసార్లు మ్యాథ్స్కి వచ్చేసి ఇంకా సార్ స్పెషల్ క్లాసెస్ తీసుకొని వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ సార్, బేసిక్గా మ్యాథ్స్ ఈ ఇంగ్లీషు కొంచెం వెనుకబడతనం అనేది ఉంటుంది సార్. దీని పట్ల కొంచెం కేర్ ఉంటుందా సార్ ఇక్కడ ఏమైనా?
డెఫినెట్లీ కేర్ అయితే ఉంటుంది సార్. ఇంగ్లీష్ చూసుకుంటేనా మేము లాస్ట్ టైం టెట్ అప్పుడు చూసాము, ఆగస్ట్ టెట్ అప్పుడు. అట్ the ending వచ్చిన తర్వాత సార్ ఒక వన్ వీక్ అట్లా పిలుచుకొని ఇంగ్లీష్ టాపిక్స్ ఉంటాయి కదా, ప్రతి టాపిక్ పైన బ్రీఫ్గా క్లాస్ ఒక రివిజనల్ క్లాస్గా ఏర్పాటు చేశారు. Not only English, physics also problematic ఉంటుంది.
Yes yes yes.
ఎక్కువ మంది ప్రాబ్లమ్స్లో ఇబ్బంది పడ్డారనేసి ఇక్కడ 2 days physics, chemistry వీటన్నిటిపైన క్లాసెస్ అరేంజ్ చేశారు. దానివల్ల ఎవరైతే వాటి వీక్నెస్ ఉన్నారో వాళ్ళు వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు, మిగతా వాళ్ళు చదువుకోవచ్చు.
ఓకే సార్, మీరు సాయిగంగకు వచ్చే ముందు సాయిగంగ గురించి కొంతమంది చెప్తే విన్నారు అని అంటున్నారు.
ఎస్,
ఇక్కడికి వచ్చిన తర్వాత అదే విధంగా ఉందా, ఏ విధంగా ఉందో కొంచెం రివ్యూ ఇవ్వగలరా?
అవును సార్, నేను విన్నది 100% నిజమైంది. దాదాపు విన్న దాంట్లో ఏమంటే సార్ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, more than the student preparing for the DSC.
Okay.
నేను నిజంగా చూశాను, సార్ వాళ్ళు దాదాపు 2 o'clock అవుతుంది, కొన్నిసార్లు 1 అవుతుంది, అయినా కానీ ఇక్కడే ఉండి హార్డ్ వర్క్ చేసి ఆ పేపర్లు రెడీ చేస్తుంటారు. ఆ పేపర్లని చూస్తేనే మనకు తెలుస్తుంది దాదాపుగా వాటి డెప్త్ ఎంత ఉందనేసి. కొన్నిసార్లు మనం ఆ టాపిక్ బాగా గ్రిప్ ఉంది అనుకుంటాము, కానీ ఆ క్వశ్చన్ చూస్తే కొన్నిసార్లు ఆన్సర్ చేయలేము. మళ్ళీ దాన్ని రివ్యూ చేసుకుని ఆ ఐడియాలజీలో చదవాల్సి వస్తుంది. కాబట్టి ఇంకోటి నేను అనుకున్న దాన్ని బట్టి బెస్ట్ అనిపించింది. తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత 2 టెట్లు రాశాను, దాదాపు రెండింటిలోనూ 140+ మార్క్స్ వచ్చాయి.
ఎస్. Oh super.
సో నాకు నేను అనుకున్నది నిజమవుతుందని నమ్మకం ఉంది sir.
Yes, thank you sir.
Thank you.
Hi madam, me పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎప్పటి నుంచి ఉన్నారు సాయిగంగ?
hi లిఖిత. ధర్మవరం నుంచి వచ్చాను. జూలై నుంచి నేను సాయిగంగాలో ఉంటున్నాను.
బేసిక్గా డిఎస్సి శిక్షణ అంటే లేడీస్ ఎక్కువగా ఉంటారు. ఇక్కడ కూడా మ్యాక్సిమం 80% ఆఫ్ పీపుల్ లేడీసే ఉన్నారు. ఈ సాయిగంగ యాజమాన్యం లేడీస్కి ఎలాంటి ప్రొటెక్షన్ కల్పిస్తుంది, ఎలాంటి కేర్ తీసుకుంటుంది ఇక్కడ?
సాయిగంగాలో మ్యాక్సిమం 300 నుంచి 400 మధ్యలో లేడీస్ ఉన్నారు అన్న. లేడీస్ అంటే ఎవరైనా లేడీస్ హాస్టల్కి రావాలి అంటే ఆలోచిస్తారు, ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, బాగుంటుందా బాగుండదా అని ఆలోచిస్తారు. బట్ సాయిగంగా గురించి అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫెసిలిటీస్ వైజ్ సూపర్గా ఉంది. అంటే ఇక్కడ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా యాజమాన్యం ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా హాస్టల్ ఫెసిలిటీస్ బాగుంది. హెల్త్ ఇష్యూస్ ఉంటే ట్యూటర్స్ ఉన్నారు ఇక్కడ. ట్యూటర్స్కి చెప్తే వాళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళే రిటర్న్ హాస్టల్కి తీసుకొని వచ్చి వదిలేస్తారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చి వదులుతారు. హాస్టల్ బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది. బయటికి వెళ్ళాలి అంటే లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది. పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని బయటికి పంపిస్తారు. అది కూడా ఈవినింగ్ 7 లోపు బయటికి వెళ్ళిన వాళ్ళు హాస్టల్ క్యాంపస్లోకి రావాలి.
క్యాంపస్లో సెక్యూరిటీ పరంగా అయితే ఎంత ఓకే, సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా.
సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఏదైనా ఇబ్బంది ఉంది అన్నా కూడా యాజమాన్యానికి చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారు ఆ ప్రాబ్లమ్ని.
Okay madam, thank you madam. Hi sir, నమస్తే సార్, మీ పేరు సార్,
నమస్తే సార్. సార్ నా పేరు విష్ణువర్ధన్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
సార్ మేము కదిరి నుంచి వచ్చాం సార్.
సాయిగంగాలో ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
సార్ మేము 2019 నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
ఓకే, సాయిగంగా గురించి మీరు ఏం చెప్పగలరు సార్?
సార్ సాయిగంగా మనకు మంచి భరోసాని ఇస్తుంది సార్. ఆ భరోసా ఏంటి అంటే దానికి నేను నా గురించే చెప్తాను. ఏంటి అంటే ఇక్కడ గైడెన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ సార్.
Yes
మనము కోచింగ్ అయిపోయి నుంచి అందరికీ కోచింగ్ అయిపోతుంది. తర్వాత ఎట్లా అనే దానికి మనకు గైడెన్స్ అనేది చాలా అవసరం.
yes.
నేను సార్ వాళ్ళు మనకు ఎప్పుడు ఎగ్జామ్స్ కానీ ఏదైనా కానీ పెడుతూ ఉంటారు. సార్ వాళ్ళ గైడెన్స్ని ఇంతకుముందు నేను ఐసీ పెట్టకముందు రూమ్లో ఉండేవాడిని. నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా సార్ వాళ్ళకి ఆర్కే సార్ కావచ్చు, లేదంటే ఇంకోరు కావచ్చు, మెసేజ్ చేసి నా డౌట్స్ అన్ని నేను క్లియర్ చేసుకునేవాడిని. సో దానివల్ల నాకు ఫస్ట్ టెట్లోనే 143 మార్క్స్ వచ్చాయి sir.
Oh congrats sir. Intensive batch వల్ల యూజెస్ ఏంటి ఇక్కడ?
సార్ ఇంటెన్సివ్ బ్యాచ్ వల్ల యూజెస్ ఏంటంటే ఫస్ట్ మనలో క్రమశిక్షణ అనేది వస్తుంది సార్.
Yes.
క్రమశిక్షణ అంటే ఏంటంటే ప్రతి దానికి ఇక్కడ టైమింగ్స్ ఉంటాయి సార్.
Oh
మనము ఏ పని చేయాలన్నా ఇక్కడ ఒక స్ట్రిక్ట్ టైం అనేది ఉంటుంది sir.
yes
Especially మనకు ఎగ్జామ్స్ పరంగా అనేది టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
yes correct sir.
మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గ్రాండ్ టెస్ట్ గురించి మాట్లాడాలి. ఎస్పెషల్లీ మేజర్ రోల్ అది. అవి ఎలా అంటే మనకు పర్ఫెక్ట్ టైం ఉంది. ఈ టైం నుంచి ఈ టైం వరకు అనేది ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి.
Yes correct sir.
ఆ టైంలో ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళాలి. ఎగ్జామ్ అయిపోయేంత వరకు అక్కడే ఉండాలి. తర్వాత మనం రావాలి సార్. అయిపోయిన తర్వాత కూడా డిస్కషన్కి ఎక్కువ టాపర్స్ కానీ లేదంటే బాగా ఎక్కువ ఎక్కువ రోజుల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ వాళ్ళంతా మనకు అందుబాటులో ఉన్నారు.
Senior.
మన ఫ్రెండ్స్తో అడగచ్చు.
Yes
second of all ఏంటంటే మన సార్ వాళ్ళ ఫ్యాకల్టీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. వాళ్ళతో మన డౌట్లు అడగచ్చు. క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది సార్ వాళ్ళతోనే మనం అడిగి మన డౌట్స్ అనేది క్లియర్ చేసుకుంటాము. తర్వాత ఏంటంటే డివిజనల్ ఎగ్జామ్స్ మనకు వీక్లీకి వచ్చేసి ఒక డివిజనల్ ఎగ్జామ్స్ పెడతారు.
yes.
అవి 400 మార్క్స్ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు డివిజన్ చేసి మనకు ఇచ్చిన టైంలో మనం కంప్లీట్ చేయగలిగే అంత సిలబస్ వచ్చేస్తుంది. ఒక ఎస్పెషల్లీ అది మనము అది కూడా ఎలా చెప్తున్నాము అంటే దాన్ని డివిజన్ చేసేటప్పుడు కూడా మన ఇక్కడున్న స్టూడెంట్ వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంటే ఉంటుంది. అందులో కూడా సార్ వాళ్ళ ఇన్వాల్వ్మెంటే ఉంటుంది. కాబట్టి చాలా యూస్ఫుల్. మనం ఒకరోజు 400 క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఇంతకు మించి క్వశ్చన్ లేదు, ఇంతకు మించి క్వశ్చన్ ఏడ రాదు అన్న స్థాయిలో క్వశ్చన్స్ ఉంటాయి. సెకండ్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నాకు ఏ రోజు ఈ పాటికి నేను 3 టెట్లు రాయడం జరిగింది. ఇక్కడ పెట్టే గ్రాండ్ టెస్ట్లో ఏ ఒక్క రోజు కూడా నాకు 150 మార్కులు 120 మార్కులు దాటింది సార్. కానీ ప్రతి ఎగ్జామ్లోన నేను రాసే ప్రతి ఎగ్జామ్లోన 135+ రాని టెట్ అంటూ నాకు లేదు. సో ఏంటి అంటే ఇక్కడ క్వశ్చన్ అనేది స్థాయి అనేది ఆ విధంగా ఉంటుంది. మనం ఇక్కడ ఐసీ అంటే మనకు గుర్తు రావాల్సింది అనేది ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ గైడ్లైన్స్ నాకు చాలా ఉపయోగపడుతుంది.
మీరు ఇంటెన్సివ్కి వచ్చిన తర్వాత మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ విధంగా పెరిగాయి సార్?
సార్ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఏంటి అంటే మనకి ఇక్కడ ఏ ఎగ్జామ్లో అయినా సరే మనం ఇక్కడ పెట్టే మార్క్స్కి మెయిన్ ఎగ్జామ్లో 10 మార్కులు ఎక్కువ వస్తాయే తప్ప తక్కువ రావు అనే కాన్ఫిడెంట్ అయితే నాకు ఎక్కువగా ఉంది సార్ నా నమ్మకం. మనం ఎందుకంటే ప్రతి టెట్లోనే ఇదే ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి మనకు ఈ ఇంత ఇక్కడ ఇచ్చే క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ యొక్క మించి మెయిన్ ఎగ్జామ్ ఉండదు అనేది నాకు గట్టి నమ్మకం.
Thank you sir, thank you giving a lot of information.
Thank you, thank you very much sir.
Okay, మనం ఇప్పటివరకు భిన్న విద్యార్థులతో భిన్న భిన్న అభిప్రాయాలు సేకరించాము. మనకున్న సందేహాలన్నీ వీటి ద్వారా నివృత్తి చేసుకున్నాము. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు జరగబోయే డిఎస్సిలో జాబ్ సాధించాలంటే ఉన్న ఏకైక మార్గం సాయిగంగా అని మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. So join the Sai Ganga in the job. Sai Ganga మీ తోడుంటే విజయం మీ వెంటే. All the best.